వేకువనే నిలిచెదను, వేకువనే నిలిచెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను. దేవా నా హృదయము నీయందు స్థిరమాయె.
Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం ఆలపిస్తాము.
మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. మా సామర్థ్యము, పునరుత్థానము, మా జీవము, మా రక్షణ నిధి. మా సామర్థ్యము, పునరుత్థానము, మా జీవము, మా రక్షణ నిధి. మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివసించువాడు పరిశుద్ధుడు. అయినను నలిగిన వినయంపు దీన మనసులో నివసించును, జీవించును. అయినను నలిగిన వినయంపు దీన మనసులో నివసించును, జీవించును. మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి.
ఈ దిన వాక్యము చదువుకుందాము. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనం.
వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకోజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పునరుత్థానుడు మహిమపరచబడిన మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు ప్రభులవారు పాత్మాసు ద్వీపంలో పరవాసిగా నున్నట్టి అపోస్తుడైన యోహానుకు తనను తాను కనపరుచుకున్నాడు. ఆయన యొక్క ఘనతను, మహిమను, రూపాన్ని యోహాను కన్నులారా చూచాడు. యోహానుకు ముందుగా 7 సంఘముల గురించి తెలియజేశాడు. రెండవదిగా అంత్యకాల దర్శనాలను చూపించాడు. ఆ మహామహుడు సింహాసనమందు ఆసీనుడై ఉండగా 4 జీవులు 24 మంది పెద్దలు ఆయన ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొంద నర్హుడవని తమ కిరీటములు ఆ సింహాసనం ఎదుట వేసిరి. అప్పుడు లోపట బయట వ్రాత కలిగి ఉన్న 7 ముద్రలు కలిగిన ఒక గ్రంథము, దాన్ని విప్పుటకు ఎవరు ముందుకొస్తారని, దాన్ని విప్పటానికి రావాలి అని ఒక దూత గొప్ప శబ్దంతో ప్రచురించుట జరిగింది. యోహాను గారు ఆ సీన్ అంతా చూస్తూ ఉన్నారు. ఈ గ్రంథాన్ని ఎవరు విప్పడానికి వస్తారా అని చూస్తుంటే ఎవరూ రావట్లేరు. అప్పుడు యోహాను ఏడుస్తూ ఉన్నాడు. ఆయన్ని చూచిన ఒక దేవత ఏడవవద్దు అని ఆయన ఏమన్నాడంటే, దావీదు చిగురైన యూదాగోత్రపు సింహము ఆ గ్రంథం విప్పుటకు జయము పొందెనని తెలియజేశాడు. ఆ యూదాగోత్రపు సింహం ఎవరో మనకు తెలుసు, దావీదు చిగురు ఎవరో మనకు తెలుసు. తండ్రి ఆజ్ఞను పాటించడానికి, పాలించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు మానవ రూపంలో ఈ లోకంలో జన్మించి సర్వమానవాళి పాపాలని ప్రాయశ్చిత్తం కల్వరి సిలువలో చేసి మరణించి, మరణాన్ని మూడవ నాడు జయించి పునరుత్థానుడై పరలోకానికి ఆరోహణమైపోయాడు. అక్కడ మహామహుని కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఆయనే జయము పొందాడు అని ఈ గొప్ప కార్యాన్ని చేసినటువంటి యేసుప్రభుల వారికే అర్హత ఉందని తెలియచేయబడింది. కనుక ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని అక్కడ ఉన్నటువంటి సకల దూతలు అన్ని భాషల నుంచి యేసుప్రభు కొరకు ఏర్పరచబడిన వారు క్రొత్త గీతం పాడుతూ, కొత్త పాట పాడుతూ తిరిగి యేసుప్రభు వారిని మహిమపరుస్తున్నటువంటి ఆ వాక్యాన్ని మనం ఇప్పుడు చూశాం. మనం చదువుకునే దినవాక్యం అదే. వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమను స్తోత్రమును పొందనర్హుడని వారందరూ చెప్తూ దేవుణ్ణి, ప్రభువుని ఆరాధిస్తున్నారు. నిజమే కదా, యేసుప్రభు వారు ఈ లోకానికి రాకపోతే మానవులకు పాప విమోచన ఉండకపోయేది. అవ్వ ఆదాములు చేసిన పొరపాటు, దేవుని ఆజ్ఞ మీరి దేవునికి వారు దూరమై ఉన్నటువంటి ఆ తెగిపోయిన సంబంధాన్ని, బంధాన్ని తిరిగి ఆయన కలపడానికి యేసుప్రభు వారు వారధిగా, సారథిగా, మధ్యవర్తిగా ఆ దేవాలయపు మధ్య గోడను లేదా దేవాలయపు తెరను ఆయన కల్వరి సిలువలో చించివేశాడు. తిరిగి మానవులకు దేవునితో సంబంధం ఏర్పడింది. కనుక ఈ గొప్ప కార్యాన్ని చేసినటువంటి యేసుప్రభుల వారే జయింపబడిన వాడు, జయించిన వాడు. ఆయన గొర్రెపిల్లగా ఆయనకు పేరు. కనుక అంత గొప్ప మన దేవుని మనం కూడా, ఇది దర్శనం, ఇది జరగబోయే ఒక ప్రకటన గ్రంథంలో జరగబోయేటువంటి విషయాల్ని యోహాను గారు చూశాడు. ఈ భూలోకంలో ఉన్న మనం కూడా దేవుణ్ణి ఆరాధించాలి. ఆయన ఆరాధనలకు యోగ్యుడు గనక ఆయన మనం ఎల్లప్పుడూ ఆరాధించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. వేకువజామున ఈ మాటలు దేవుడు మనకు దయచేసినందుకే దేవునికి వందనములు, స్తోత్రములు చెల్లిస్తాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చిన లేఖన భాగాలను బట్టి, యేసు ప్రభుల వారిని బట్టి, ఆయన గ్రంథం విప్పుటకు యోగ్యుడు, వధించబడిన గొర్రెపిల్ల ఆయన జయించిన వాడై ఉన్నందున ప్రభువా, మమ్మల్ని కూడా తండ్రి విమోచించినందుకై వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.